నమస్కారం అండి. నిన్న వైసీపీ నాయకులు చేసినటువంటి ధర్నాలో మెడికల్ కాలేజీల గురించి అమ్మద్దుర బాబాయ్ అమ్మద్దుర ఏంటి ఇవి అమ్మటం అనేది, వాళ్ళు పీపీపీ అనే పద్ధతిని తెలియకోకుండా వీళ్ళు అమ్మద్దుర బాబాయ్ అమ్మద్దుర అనేది ఏ ఒక్క నాయకుడు కూడా దాని గురించి తెలిసినట్టు లేదు. ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ఇవాళ మనకి మచిలీపట్నం నుంచి విజయవాడ వెళ్ళేటువంటి రహదారి ఉంది, దాన్ని పీపీపీ మోడ్లోనే చేశారు, దాన్ని అమ్మేసినట్టేనా? ఇవాళ ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆ హైవే గురించి ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నారో మనందరికీ కూడా తెలుసు. ఇవాళ వాళ్ళు అమ్మేసినటువంటి గంగవరం పోర్ట్ని బేరం పెట్టింది వాళ్ళు కాదా? అలాగే స్టీల్ ప్లాంట్ని అమ్మటానికి ప్రయత్నం చేసింది వాళ్ళు కాదా? ఈ రకంగా అమ్మటానికి ప్రయత్నం చేసింది వాళ్ళు మన కేవలం కూటమి ప్రభుత్వమే బురదజల్లాలనే ఉద్దేశంతోనే ఈ అమ్మద్దుర బాబు అమ్మద్దుర అనే కార్యక్రమానికి ఏదో శ్రీకారం చుట్టి మెడికల్ కాలేజీల మీద వాళ్ళకున్న తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడం కూడా చేసినటువంటి కార్యక్రమం తప్పితే వేరే ఏమి లేదని చెప్పి తెలియపరుచుకుంటున్నాను. అలాగే మొన్న వచ్చినటువంటి ముంతా తుఫాను గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏ రైతుకు కూడా న్యాయం జరగలేదు, వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళ వరకే వాళ్ళు నష్టపరిహారం వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ నాయకులకే తీసుకుంటున్నారని చెప్పి, మీరు గత 5 సంవత్సరాల్లో ఏ రోజైనా కానీ నష్టపరిహారాన్ని మీరు ఎక్కడ ఏ సచివాలయంలో కానీ డిస్ప్లే చేశారా? మీరు ఏ రైతు ఎంత నష్టపోయాడు, ఎంత నష్టపరిహారం వచ్చిందనేది ఈ రోజున మేము ముంతా తుఫాను వచ్చిన మూడో రోజునే ఏ రైతు ఎంత నష్టపోయాడు, ఎంత నష్టం జరిగిందనేది కూడా ఇవాళ ప్రతిదీ కూడా డిస్ప్లే చేసి ప్రతి రైతుకి తెలియపరచడం అనేది కూడా జరిగిందని చెప్పి తెలియపరచుకుని సెలవు తీసుకున్నాను.